కర్ణాటకలోని హొస్పేట వద్ద ఉన్న అంతర్రాష్ట్ర జలాశయం తుంగభద్ర డ్యాం నుంచి హెచ్ఎల్సీకి నీరు విడుదల చేశారు. దీంతో బొమ్మనహాల్ మండలంలోని నూట ఐదు కిలోమీటర్ వద్ద శుక్రవారం మధ్యాహ్నం ఏఈఈ అల్తాఫ్, పలువురు డ్యాం అధికారులు షట్టర్లు ఎత్తి నీటిని ఆంధ్ర సరిహద్దుల్లోకి ప్రవేశించేలా చేశారు. అనంతపురం జిల్లా సాగు, తాగునీటి అవసరాల కోసం ఈ ఏడాది మన వాటాగా పద్దెనిమిది టీఎంసీలు కేటాయించారు. తుంగభద్ర ఎగువ కాలువ అత్యవసర మరమ్మత్తు పనులు శరవేగంగా పూర్తి చేసి నీటి ప్రవాహానికి ఎటువంటి ఆటంకం లేకుండా చేయడంతో HLC అధికారులు డ్యాం అధికారులకు ఇండెంట్ పెంచారు. దీంతో వారు మన వాటా నీటిని విడుదల చేశారు. ప్రస్తుతం కాలువలో ఐదు వందల క్యూసెక్కుల నీటి ప్రవాహం కొనసాగుతోంది. శనివారం ఉదయానికి తుంగభద్ర జలాలు కనేకల్లు చిక్కన్నేశ్వర వడియార్ చెరువుకు చేరుకోనున్నట్లు ఏఈఈ అల్తాఫ్ తెలియజేశారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.